మల్లయ్య లగ్గమైతుంది మాత్రమైనా లగ్గం నాగల్లి అవుతుంది. మల్లయ్య లగ్గానికి 6 3 మునీశ్వరులు యక్ష గిన్నెలు గరుడ గంధర్వ అందర కుందర కుబేర గాలిదేవ గంభీరుడైనా వరుదేవుడైనా ముక్కోడి దేవతలు వచ్చిర్రు. పెద్ద ముత్తైనా పార్వతమ్మ వచ్చింది, మాణిక్యాల మట్ట మా ఎల్లమ్మ వచ్చింది. మల్లయ్య కళ్యాణం అవుతుంది రామ రామ రామ, కళ్యాణం అవుతుంది రామ రామ రామ. అయ్యా చిన్నవాడు మల్లయ్య రామ రామ రామ, అయ్యా శివలీలా శంభుడు రామ రామ రామ, అయ్యా పర్వతాల దేవుడు రాజు మల్లన్న రామ, అయ్యా ప్రతియల్ల లింగం రామ రామ రామ. మల్లయ్య లగ్గం మాత్రమైనా బాజల బండి తిరిలు బలమైన సున్నాయిలు తురుముల బొమ్మలు డుల్లాలు వేరి నవ్వు నాగారు నీళ్ళు కొంచెం ఏకంగా భోగంగా భర్త సర్వంగా బ్రాహ్మణులు గౌరవంగానైనా. అయ్యా పర్వతాల మల్లయ్య రామ రామ రామ, పరికరాల మల్లన్న రామ రామ రామ. మల్లయ్య కళ్యాణం అయిపోయినాక 6 రోజులు మాత్రమేనా అప్పుడు మేలు కొత్తుంది ఏమంటా ఉందో నవదైనా. ఓ చెల్లె, ఇదేమని
ఓ అయ్యో అక్క
మన కసిమిసి తయ్యారు లేచినది 6 రోజులైనా కసిమిసి తయ్యారు లేచినారు.
ఇగో అక్క ఇగో నువ్వు మగాది ఇగో పంటివి, నీ కాళ్ళకట్టు నేను వంటి, నా కాళ్ళకట్టు లంజ మీద వండే, దాని కాళ్ళకట్టు ఇది వండే.
అవు అవు అవు.
ఇక
ఈ సంఘంలో బిల్లు అయిపోయిందా?
అయ్యో అయ్యో చెయ్యి తీసేయే. ఈ పక్క బాగా మా పెద్ద పక్క సరికొడు తింటది, ఒరిగి పంటది.
ఒకవేళ మాత్రమే మల్లికార్జున స్వామి దానకర్త దాయరాజు సూర్యుడు మల్లికార్జున మరి ఒకవేళ దానకర్త ఎంతమంది ఉన్నా దానం చేస్తారు. మల్లయ్య మాత్రమైన మల్లయ్య పేరు పెద్ద వదులమ్మా. ఇవాళ ఈడ కాకపోతే అందరికి రాగల చూసుకున్నాం వంతులారి వందల కమ్మదానికి పగదల్ల అందలేదు.
వీడియోలలో పెడతావా?
అలనాడు మాత్రమే పామును కొట్టమని పట్టి పాడబెట్టింది తండ్రి.
కదా ఒకటి తీస్తావు పొద్దున్న తీయక చిన్నగా పెట్టు పొద్దున్న
వంతులారి వందల కమ్మ
తీయరాదా తీసి ఇలా పెట్టుకొని తీయు.
ఒకవేళ మాత్రమే నా కొల్లపురి పట్టణమైన మాత్రమే నిన్న మన మగోళ్ళు రంగకిస్తే రాగల లరకాలు తిన్నీరు ఇవాళ మళ్ళా అరకతున్నాను మన మగోళ్ళు ఏమో కచ్చిరి ఏనాడే. ఒకవేళ అదే ప్రకారంగా పెట్టినప్పుడు అన్నలారా నేను మాత్రం నా సదువుతో కట్టిన సదరపతి చేసిన దుష్టుడు కట్టిన దొర కొడుకు నన్ను అన్నాడు. నాకు అవమానం ఎండరాదు గోపురపాలు ఎండరాదు అన్నా అన్నలారా నాయనా ఒకవేళ మాత్రమైన అమ్మవారు పద్మాలదేవికి ఇత్తనమే రాదు, మల్లన్నకేమో అరక కట్టరాదు. ఈ పుట్టదేశం లోపల పూర్వించలేని ఈ కాపులతోటి నేను జయించలేదన్నాడు మల్లన్న. వచ్చింది మధ్యది మట్టు తుమ్మది దుబ్బ పాలకుడిచ పారేసిండు. మరి కుమ్మరెడ్డి పోయింది, ఇత్తనాల కుండ తీసుకొచ్చింది. అటువంటి అత్త నీలమ్మ గారు నిండా పూసేసింది. అందులో లోపల మాత్రం ఇత్తనాలు పోసింది. ఇత్తనాల కుండ మరి నెత్తి లోపల పెట్టింది. కొడుక మల్లన్న రామన్న లక్ష్మణ ఎదురు రక్కతో రేపు కొట్టుకొని వెళ్ళిపోరా, మధ్యది మట్టు తుమ్మది దుంప పాలకుడిచ పాలు చేసుకొని వెళ్ళిపోరా. నన్నగిడ్డ పోతుంటే మరి అటువంటి కాళ్ళ వరకు కావాలన్న దాని కన్నారు. ఇది కాకపోతే అయ్యలార మొగళ్ళు అటువంటి ఎనిమిది కాపులు ఏమి కాపులైన వాళ్ళు కానుక వరకారికి వచ్చారు. కాపుగా చెడు ఆరు పారగా నువ్వు అమర మీదకి వస్తున్నాయి. ఒకవేళ మాత్రమే నా అన్నలారా మీకేమి ద్రోహం చేసినా ఏం ప్రభు చేసినా ఆరు మల్లన్న నువ్వు మాత్రమే నాదా మల్లికార్జున స్వామి అన్నల మాత్రమే ప్రాణం ఏకయ్యా. మీ తండ్రి తండ్రులు ఉన్నారు, మీ అన్నల కాళ్ళకాల నేను కొంగు పరుచుకుంటా, నాకు ఏం పెడతారో మీ అన్నలైనా. ఒకవేళ మాత్రమే ఆరుగురు అన్నల కాళ్ళకాల కొంగు పరుచుకున్నది పద్మాలదేవి. కొంగు పరుచుకున్నప్పుడు మాత్రం ఇప్పుడమో ఇద్దరు పెంచలేమో ఏముండపోవు కాలుతో. నా ఎరిపది కాబుల్లా ఆ కాబుల్లా ఎప్పుడు మాత్రమైనా పద్మాలదేవి ఏమంటారు వెళ్తుంది. తపరాదు తపరాదు రాయ ఇది 76 దేవతల బాలు కాపళ్ళు ఉండే కామల్లో ఉండే కష్టలలో ఉండే అదే పండిపురు వెలగాలి కుక్కుపురు వెలగాలి. ఒక మూల కారిక పోవాలి, ఒక మూల దాసులు వెలగాలి.
తీసినావా?
మరి దిగానే ఏదో గింజలు అంటే బిర్రుగా అంటారా అమ్మా.
నీకంటే ఛార్జింగ్ పెడతాడు.
అమ్మవారు పద్మాలదేవి ప్రకారంగా దీవనార్థి పెట్టింది. ఎడుగొట్ట మీసిండు తల్లి పెట్టిండు మల్లన్న. మూడు దిక్కులనేమో పలు రకాల పడి ఒకరికి ఎల్లెలకలు పడ్డది. బామా పద్మాల ఎల్లెలకలు పడ్డది పోతే మన సంసారమైనా ఎల్లి పత్తదన్నాడు. నాలుగవి అంటే గుండు మట్టిని రెండు నాలుగు వేసుకున్నాడు మల్లయ్య. ఆ నాలుగ మీద వేసుకున్నప్పుడు నానా రుచులు పడుతుంది.
మరి అడగదామంటే అడగ నేను ఏమి చేయాలి? ఎవరు
ఇంతకు ముందుకే ఏడున్నావు?
ఒకవేళ మాత్రమే మల్లికార్జున స్వామి ఎంత ముందరికి వచ్చింది కలకల కలకల కన్నీరు తీసుకుంటూ వలవల వలవల.
హ్యాపీ ఏమో.